నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమ అనిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. సుందరకాండలో స్పష్టంగా ఆంజనేయ స్వామి కార్యసిద్ధి కోసం ఎంత అద్భుతమైన పని చేశాడు అనంటే, దేవితో సీతమ్మతో కూడిన రామయ్యకు, లక్ష్మణుడితో కూడిన రామచంద్రమూర్తికి నమస్కారం. ఏమిటి నమస్కారం? మన సంస్కారాన్ని తెలియజేసేటువంటిది నమస్కారం అనేటువంటిది. నమో నమ నమో అస్తు సర్పేభ్య, సమస్తమైనటువంటి ఈ జగత్తుకి కూడా నమస్కారం చేయడం రుద్రంలో వేదంలో వస్తోంది. నమ అర్భకేభ్య, చిన్నపిల్లలకు కూడా నమస్కారం అంటోంది వేదం. ఈ నమస్కారం అనేటువంటి పదం నమః శిరస్సు వంచి వందనం చేయడం, ఆచరించడం, వినయపూర్వకంగా వందనం చేయడం. నమో నమః అని వేదంలోనే నమో మిత్రాయ చ రుద్రాయ చ నమో నమః. సకల ప్రాణులకు కూడా మనం అహంకారాన్ని తొలగించుకొని నమస్కారం చేయడం అనేటువంటిది ఉంటుంది. ఈ నమస్కారం వల్ల మన అహంకారం తగ్గిపోతుంది, మనం అందరికంటే చిన్నవాళ్ళమని గుర్తు చేస్తోంది. సకలము దేవతా స్వరూపంగా గుర్తించేటువంటి జ్ఞానం కలుగుతోంది. రెండు చేతులు జోడించి నమస్కారం చేయడం ముద్ర, అంజలిం పరమాముద్రే క్షిప్రం దేవప్రసాదినీమని మనకు ముద్రలన్నీ కూడా ఉన్నాయి. ముదం ద్రావయతి, దేవతామూర్తులని సంతోషింపజేసేది ముద్ర అని. ఈ మనం రెండు చేతులని హృదయం దగ్గర పెట్టుకొని రెండు భుజాలు సమానంగా ఉంచి ఈ హృదయ సమీపంలో ఉంచుతాం. తల వంచి కన్నులు మూసి ఆత్మసమర్పణ భావంతో నిలిచి ఆంజనేయ స్వామి దేవాలయాలలో గరుడాల్వారు వీరంతా కూడా మనకు ఒక చక్కని సంస్కారాన్ని నేర్పుతున్నాడు. కుడి చేయి సూర్యశక్తికి సంకేతం, ఎడమ చేయి చంద్రశక్తికి సంకేతం. రెండూ కలిస్తే సుషుమ్న నాడి సమన్వయమవుతోంది అని యోగ శాస్త్రం ప్రకారం కూడా. దీంట్లో కూడా సాష్టాంగ నమస్కారం ఉన్నది. మనం సామాన్యంగా హాయ్ అంటూ ఉంటాం, ఇది హాయ్ కాదు, ఇది రెండు చేతులు భారతీయ సంస్కృతిలో హిందూ ధర్మంలో చాలా విశేషమైనటువంటిది. కరోనా వచ్చిన సమయంలో ప్రపంచమంతా దీన్ని ఆచరించింది. కాబట్టి మన సంస్కృతిలో ఉన్నటువంటి సంప్రదాయంలో ఉన్నటువంటివి చాలా విశేషమైనటువంటివి. సాష్టాంగ నమస్కారం దేవాలయంలోకి వెళితే శిరస ఉరసా చైవ, ఆ శిరస్సు, రెండు భుజాలు, రెండు మోకాళ్ళు, రెండు పాదాలు, వక్షస్థలం, దేహం మొత్తం 8 విభాగాలతో చేయబడే సంపూర్ణ నమస్కారం పురుషులు చేసేటువంటిది. ఒక కర్ర దండవత్ ప్రణామం అన్నారు. ఒక కర్రని పడేస్తే ఎలాగనో అలాగ సాష్టాంగ నమస్కారము 8 రకాలైనటువంటి. పంచాంగ నమస్కారం స్త్రీలకు చెప్పారు. 5 భాగాలతో నమస్కారం చేస్తారు. మోకాళ్ళ మీద కూర్చొని తల వంచి నమస్కారం చేస్తాం. ఈ గౌరవ సమైనటువంటిది. ఎవరికి నమస్కారం చేయాలి అంటే సర్వత్రా వ్యాపితమైనటువంటి వేష్టీతి వ్యాప్నోతి ఇది విష్ణు అని సర్వవ్యాపకమైన చైతన్య స్వరూపుడైన ఆ మహావిష్ణువుకి ఆయన ఉండేటువంటి అర్చాస్థానాలు, దేవాలయాలు, పూజా వృక్షాలు, వీటన్నిటికీ కూడా ప్రదక్షిణపూర్వకంగా నమస్కారపూర్వకంగా వెళ్ళమని కూడా మనకు చెప్తారు. గురువులంటే జ్ఞానానికి మూర్తీభవించినటువంటి స్వరూపం. వయస్సులో, జ్ఞానంలో, విలువలలో పెద్దవారిని మనం గౌరవిస్తాం. నమస్కార పరోధర్మ, నమస్కారమే పరమధర్మము అని ఇది ఆత్మబలాన్ని కలిగిస్తోంది, సానుకూలతని కలిగిస్తోంది, అనేకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అన్నారు. నాడులు ఉత్తేజితమవుతాయి. హృదయ సమీపంలో ఈ రెండు చేతులు కలిపి నమస్కారం చేసి తల వంచడం వల్ల ఆత్మీయత, ప్రేమ, ఉత్సాహం పెరుగుతోంది. ఒక చేతితో నమస్కారం ఎప్పుడూ చేయకూడదు. ఏకహస్త ప్రణామేన, ఒంటి చేతితో నమస్కారం చేయడం. ఇప్పుడు రాజకీయ నాయకులు చేతులు ఊపుతూ నమస్కారం అంటే అది సరికాదు. అలాగనే నమస్కారం చేయడం వల్ల అహంకారం తగ్గుతోంది, వినయం పెరుగుతోంది, గౌరవం పెరుగుతోంది, దైవభావన బలపడుతోంది. కాబట్టి నమస్తే దేవదేవేశ, నమస్తే కరుణామయి కరణోమయి సర్వ పాప క్షయం కృత్వా ఆత్మానందం ప్రదేహిమే అని సహస్రబాహో నమస్తే అంట. ఇలాగ మన నమస్కారం అనేది మన సంస్కారాన్ని తెలియజేస్తోంది. మనకు మహామంత్రాలుగా చెప్పబడినటువంటి అన్నీ కూడా నమస్కారం అనేదే. శ్రీనివాసాయ నమః, శ్రీనివాస నమస్కారం, రామాయ నమః, రామచంద్ర నమస్కారం అంటే శారీరకంగా, మానసికంగా, ఆత్మికంగా కూడా నమః తే, నీకు నమనం. ఈ వినయానికి ఒక సంకేతమైనటువంటిది. కాబట్టి ఇలాగ మనం ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా విశ్వరూప సందర్శన చేసినప్పుడు అర్జునుడు ఈ విధంగానే ముందు వెనుక సర్వవ్యాపితమైనటువంటి విశ్వరూపానికి నమస్కారము అని అంటారు. కాబట్టి సర్వ ప్రాణులలో కూడా మనం పరమాత్మని దర్శిద్దాం. జై శ్రీమన్నారాయణ. అలాగా భగవంతుడికి జయమగుగాక అని ఆ.